Hi, hello, నమస్తే, welcome to Hit T V. Rashmika Mandanna Vijay Deverakonda త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలా రోజుల నుంచి మనకి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఏదేమైనా కానీ వీళ్ళిద్దరూ అనేది కాంబినేషన్, వీళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్లో ఏ పోస్ట్ పెట్టినా సరే పక్కాగా ఏ ఎవిడెన్స్ అనేది ఏదో ఒకటి వదులుతూనే ఉంటారు ఫ్యాన్స్ కోసం. ఏ వీళ్ళిద్దరు ఏ పోస్ట్ పెట్టినా సరే పక్కాగా బ్యాక్గ్రౌండ్ అనేది పక్కాగా వీళ్ళిద్దరికి మ్యాచ్ అవుతూనే ఉంటుంది. సోషల్ మీడియాలో చాలా వరకు మనం ఏంటంటే వీళ్ళిద్దరూ గీతా గోవిందం మూవీ దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది వీళ్ళ ట్రావెలింగ్ అనేది. అప్పటి నుంచి కూడా వీళ్ళ రిలేషన్ కంటిన్యూ అవుతుంది అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉంది. అలా చక్కర్లు కొడుతూ కొడుతూ అక్టోబర్ నెలలో వీళ్ళిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారు అంటూ సినీ ప్రముఖుల నుంచి మనకు కొన్ని వార్తలు కూడా రావడం జరిగింది. ఏదేమైనా కానీ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆ ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ఒక వార్త అయితే మనకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నిజంగా వీళ్ళు రాజస్థాన్లో ఉదయ్పూర్లో వీళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు. అక్టోబర్లో వీళ్ళిద్దరికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయినట్టు చాలా వరకు మనకి కథనాలు వచ్చాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా వీళ్ళు గీతా గోవిందం దగ్గర నుంచి మనం తీసుకుంటే డియర్ కామ్రేడ్ చాలా మూవీస్లో వీళ్ళు కలిసి నటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరు ఎక్కడ ఎయిర్పోర్ట్లలో మనకి కనిపించినా కూడా ఎక్కడా కూడా పక్క ఏదో ఒక క్లూ ఉంటుంది. విజయ్ దేవరకొండ ఎక్కడ బయటకు వెళ్ళినా సరే రష్మిక గురించి అడగడం, రష్మిక మందాన ఎక్కడ బయటకు వెళ్ళినా సరే విజయ్ దేవరకొండ గురించి అడగడం జరుగుతూనే ఉంటుంది. అలాగే వీళ్ళిద్దరు మొన్న రీసెంట్లీ కలిసిన ఈవెంట్లో అయితే రష్మిక చేయి పట్టుకుని ఏకంగా ఆమె చేతి మీద కిస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అయితే ఫ్యాన్స్ అయితే ఆల్మోస్ట్ వీళ్ళిద్దరి మధ్యన ఒక రిలేషన్ ఉంది అంటూ మనకి వార్తలు రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏమాత్రం మొహమాట పడకుండా అంత ఓపెన్ గా పబ్లిక్ లోనే రష్మిక చేయి తీసుకొని కిస్ చేశాడు అంటే పక్కగా వీళ్ళిద్దరికి నిశ్చితార్థం అయిపోయింది, నిజంగా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అని అయితే ఆల్మోస్ట్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కన్ఫర్మేషన్ చేసేసుకున్నారు. ఏదేమైనా కానీ నిజంగా వీళ్ళిద్దరు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా రాజస్థాన్ ఉదయ్పూర్లో ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. మరి దీని మీద వీళ్ళిద్దరు ఏమైనా అఫీషియల్లీ అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే ఫ్యాన్స్ ఉత్కంఠంగా వెయిట్ చేస్తూ ఉండడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఫ్యాన్స్ అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ బెస్ట్ పెయిర్ అంటూ ఎప్పటి నుంచో మనకి తెలిసిందే. సోషల్ మీడియాలో వీళ్ళిద్దరు ఏ పోస్ట్ చేసినా సరే పక్కాగా బ్యాక్గ్రౌండ్స్ కలవడం, ఏదో ఒక క్యూ కలవడం జరుగుతూనే ఉంటుంది. వీళ్ళిద్దరు ఒకరు ఏదో ఒక పిక్ పెట్టారంటే ఇంకొకరి నుంచి కూడా ఒక పిక్ వస్తుంది అని అయితే అవైటింగ్ లో ఉంటూనే ఉంటారు ఫ్యాన్స్ అయితే. మొత్తానికి వీళ్ళిద్దరు నిజంగా పెళ్లి చేసుకోబోతున్నారా ఏంటి అనేది అయితే క్లారిటీ రావాలంటే వీళ్ళిద్దరులో ఎవరో ఒకరు విజయ్ దేవరకొండ కానీ రష్మిక మందాన కానీ వీళ్ళిద్దరు అఫీషియల్లీ అనౌన్స్ చేయాలని ఉంది. ఏదేమైనా కానీ ఈ వార్త నిజమేనా కాదా తెలియదు కానీ అయితే ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు. వీళ్ళిద్దరూ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున రాజస్థాన్లో ఉదయ్పూర్లో పెళ్లి చేసుకోబోతున్నారు అని అయితే వార్త వచ్చిన దగ్గర నుంచి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఏదేమైనా ఇది కన్ఫర్మేషన్ మనకు కావాలంటే వీళ్ళిద్దరి నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడం కోసం ఫ్యాన్స్ అయితే ఉత్కంఠంగా ఎదురు చూస్తూనే ఉన్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.